పరువు అనే మాటే it's illusion.
అందరి.
సోషల్ మీడియాలో మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ మధ్య గొడవలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ఇప్పటి వరకు మెగా ఫ్యామిలీకి సంబంధించిన విషయంలో అల్లు అర్జున్ ప్రవర్తించిన తీరు తప్పని చాలా మంది సైతం, సామాన్యులు సైతం చెప్తున్నారు. ఇందులో భాగంగా క్యారెక్టర్ లేనోడు నాకు నచ్చడు, చివరికి అది మావాడైనా సరే అంటూ నాగబాబు సైతం తాజాగా తన సినిమా ప్రమోషన్స్ లో భాగంగా చెప్పారు. ఇటీవల పరువు అనేటువంటి సినిమా వచ్చింది. మరి ఆ సినిమా సక్సెస్ మీట్ లో భాగంగా నాగబాబు మరి ఈ విషయం చెప్పారు. సో మొత్తానికి నాగబాబు నిజంగానే డైరెక్ట్ గానే కాకుండా ఇండైరెక్ట్ గా కూడా ఈ మధ్య పంచులు పేల్చుతున్నారు. ఆ మధ్య మరి నేరుగానే అల్లు అర్జున్ తన స్నేహితుడి కోసం ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఈ విషయంపై క్లారిటీ ఇచ్చేశారు. అయితే తాజాగా మరి ఆ సినిమాకి సంబంధించిన ప్రమోషన్లో భాగంగా నిజాయితీగా లేనివాడు, నిజానికి నిలబడలేనటువంటి వాడు మావాడైనా సరే ఎందుకు అనంటూ నాగబాబు చెప్పడం పట్ల అందరూ షాక్ అయిపోయారు. ఖచ్చితంగా ఇది అల్లు అర్జున్ చేసిన పని అని అంటూ చెప్తున్నారు. సో క్యారెక్టర్ లేనోడు నాకు నచ్చడు అంటూ అని డైరెక్ట్ గా చెప్పేసరికి అల్లు అర్జున్ నిజంగా కుటుంబానికి అండగా నిలబడలేకపోవడం, మరి ఒక పార్టీకి ఆయన సపోర్ట్ చేయడం నిజంగా చాలా బాధాకరం. ఏ పార్టీ వల్ల ఏపీ నాశనమైందని పవన్ కళ్యాణ్ అహోరాత్రులు జగన్ని టార్గెట్ చేస్తున్నారో, అంతేకాకుండా అదే జగన్ మెగా కుటుంబాన్ని ఎంత హీనంగానూ అవమానించారో, చిరంజీవి గారిని నిలబెట్టి అవమానించారో, ఆయన్ని రిజెక్ట్ చేశారో, అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేశారు అల్లు అర్జున్. ఈ విషయంపై నాగబాబే కాదు, మెగా కుటుంబం సైతం అల్లు అర్జున్ పై తీవ్రమైనటువంటి మనస్తాపంతో ఉందని తెలుస్తోంది. మరి ఈ విషయాలపై అల్లు అర్జున్ ఎప్పుడు స్పందిస్తారనేది చూడాలి.